సో ఇదంతా కూడా కావాలని చేసినటువంటి ఒక దుర్మార్గపు క్రీడ అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు మీకు చైర్మన్గా వేసినటువంటి పెద్దిరెడ్డి గారిని చూస్తే అంత భయం? లేస్తే చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు అందరూ అంటారు జగన్ గారు భయపడి అసెంబ్లీకి రావట్లేదు అంటారు. నిజంగా మీకు ధైర్యం ఉంటే పెద్దిరెడ్డి గారిని చూస్తే ఎందుకంత భయం? వారు చైర్మన్గా వేస్తే వారిని రాకుండా అడ్డుకోవాలని ఎందుకు ఇన్ని కుతంత్రాలు? ఎందుకు పియూసీ మెంబర్గా వేసినటువంటి చంద్రశేఖర్ మీద కేసులు పెట్టారు? ఎందుకు చంద్రశేఖర్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారి కుమారుడికి భయం వేస్తుంది? ఎందుకు ఇన్ని కేసులు పెడుతున్నారు? మూడు కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులలో ఒక్క సభ్యుణ్ణి కూడా ప్రతిపక్షం నుంచి ఎంచుకోకుండా, ఎన్నుకోకుండా మీ అధికార కూటమిలోని సభ్యుల్నే ఎన్నుకున్నారు అంటే స్పష్టంగా ఈ కూటమి ఆర్థిక ఖజానాని కొట్టేయడానికి అనేటటువంటి అనుమానం ప్రతి ఒక్క పౌరుడికి కలుగుతుంది. పర్యవేక్షించాల్సినటువంటి వ్యవస్థని నిర్వీర్యం చేయడం ద్వారా మీ యొక్క తప్పుల్ని ఎండగట్టేటటువంటి అవకాశం లేకుండా చేస్తున్నారు. నిజంగా చాలా దేశాలు కూడా ఈరోజు కూడా కెనడా, ఆస్ట్రేలియా, యూకే, అంతెందుకు పాకిస్తాన్, పాకిస్తాన్లో కూడా ప్రతిపక్షం నుంచే పిఎస్సి సభ్యుడు చైర్మన్గా ఎన్నుకుంటారు. ఎందుకు ఈ ప్రక్రియని వారు ఎన్నుకుంటారంటే ప్రశ్నించేటటువంటి గొంతు ప్రజల పక్షం నుంచి ఉండాలి. ప్రజాపద్దుల కమిటీ ఇది, పేరులోనే ప్రజలు ఉన్నారు దీనిలో. ఇవాళ మీరు ఆ పేరులో ఉన్నటువంటి ప్రజల్ని దూరం చేస్తున్నారు ఈ కమిటీకి. పక్కనున్నటువంటి బంగ్లాదేశ్లో కూడా ఇదే వ్యవహారం నడిచేది. రీసెంట్గా తాలిబన్లు ఎప్పుడైతే రూలింగ్లోకి వచ్చారో, తాలిబన్లు వచ్చిన తర్వాత మాత్రమే వారి యొక్క పిఎస్సిని ప్రతిపక్షానికి ఇవ్వడం మానేశారు. అక్కడ తాలిబన్లు ఇవ్వకపోతే ఇక్కడ తెలుగు తమ్ముళ్ళు ఇవ్వకుండా మానేస్తున్నారు. అంటే మీరు కూడా తాలిబన్ సాగించినటువంటి పరిపాలననే సాగించాలనుకుంటున్నారా? ఈ రాష్ట్రాన్ని మీరు మరో పాకిస్తాన్ గానో ఆఫ్ఘనిస్తాన్ గానో తయారు చేయాలనుకుంటున్నారా? ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయాలని అనుకుంటున్నారా? ప్రజల పక్షాన పోరాడేటటువంటి గొంతుని లేకుండా నొక్కేయాలని అనుకుంటున్నారా? ఇదే మీ విధానమా?
ఇదే మీ రాజకీయ నీతియా? ఇదే మీ యొక్క పార్టీల యొక్క హుందాతనమా? ఇవాళ మీరు తీసుకున్నటువంటి ఈ పదవి, మీరు మాకు రాకుండా చేసినటువంటి ఈ యొక్క పదవి ప్రజల కోసం మాత్రమే మేము అడుగుతున్నాం. మీకు ఇన్ని పదవులు పెట్టుకొని, ఈ విధంగా ఇంతమంది ఎమ్మెల్యేలని పెట్టుకొని, ఇంతమంది ఆర్థిక మంత్రుల్ని పెట్టుకొని, ఇంత వ్యవస్థని పెట్టుకొని కూడా చిట్ట చివరికి ఈ యొక్క చైర్మన్ పదవి కోసం కూడా దాసోహం అన్నారు అంటే మీకు ప్రజాస్వామ్యంపై అస్సలు గౌరవం ఉందా? ఒక్కసారి ఆలోచించుకోవాలని మనవి చేసుకుంటున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఈ రాష్ట్రంలో సాగుతున్నటువంటి ఈ విధ్వంసాన్ని ప్రజలకి చేరవేయడం వారికి ఇష్టం లేదు. ఇదంతటి కారణం, ఇవన్నీ చేయడానికి కారణం సంప్రదాయాలకి తిలోదకాలు ఇచ్చి, వ్యవస్థల్ని మేనేజ్ చేసి, వ్యవస్థల్లో ఉన్న వ్యక్తుల్ని మేనేజ్ చేసుకొని, మీడియా వ్యవస్థల మీద తొక్కివేసి అణచివేసేటటువంటి కార్యక్రమాలను తీసుకొని, సోషల్ యాక్టివిస్టుల మీద కేసులు పెట్టి, ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ లీడర్లందరి మీద కూడా కేసులు పెట్టి ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే కేవలం ఒకటే ఒకటి, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పథకాన్ని అమలుపరచటం ఇష్టమే లేదు. ఏ ఒక్క పథకాన్ని అమలుపరచటం ఇష్టమే లేదు. అమలు పరిచితే ఆర్థికంగా దోచుకునే అవకాశం ఉండదు కాబట్టి ఆ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసేసి ఒక్క పథకాన్ని కూడా అమలు పరచకుండా ప్రజాధనాన్ని కొల్లగొట్టడానికి అనేటటువంటి అనుమానం ఈ రాష్ట్ర ప్రజలందరిలోనూ ఉంది అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. వీటన్నిటినీ ఒక్కసారి కానీ ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటే దళితులపై కూడా ఏ విధంగా దాడి జరుగుతుందో ఒక్కసారి గమనించాలి. దళితులపై, ముఖ్యంగా దళితుల్లో ఉన్నటువంటి నాయకులపై నందిగం సురేష్ గారు, ఎంపీ గారు దాదాపుగా సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ రోజు వరకు రెండు నెలల పైనుంచి జైల్లోనే మగ్గుతున్నాడు.
ఏమి ఘోరాలు, ఏమి నేరాలు చేస్తే మీరు ఆయన ఆ విధంగా ఆయనపై కక్ష సాధిస్తున్నారని అడుగుతున్నాం. వారికి కుటుంబం లేదా? చంద్రబాబు నాయుడు గారు కుంభకోణంలో అరెస్ట్ అయి కేంద్ర వ్యవస్థలు దానిలో ఆర్థిక దోపిడీ జరిగిందని నిర్ధారించి అరెస్టు చేస్తే గగ్గోలు పెట్టి రోజు వార్తల్లో చూపించినటువంటి ఈ మీడియా వ్యవస్థలకి ఒక దళిత బిడ్డ కనపడట్లేదా? డెబ్బై రోజుల నుంచి జైల్లో మగ్గుతుంటే వారిని పట్టించుకునేటటువంటి బాధ్యత లేదా? ఇదేనా ఈ కూటమి నీతి, ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఖరి? నాపై కేసులు పెట్టారు అంటే ఈ దళితులకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యత ఇదేనా మీరు? కాబట్టి ఇది కూడా దళిత జాతి గుర్తుంచుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తుంచుకోవాలి. మాదిగ జాతి అంటే మీరు కొంతమందిని పక్కన పెట్టుకొని మీ స్వార్థ రాజకీయం కోసం అపహాస్యం చేస్తూ మాదిగ బిడ్డల్ని ఈ విధంగా హింసించటం ఇది చాలా పొరపాటు. దీనికి ఖచ్చితంగా జాంబవంతుల వారసులుగా దెబ్బకు దెబ్బ ఖచ్చితంగా తీస్తామని మీకు మనవి చేసుకుంటున్నాం. ఈ విధమైనటువంటి వివక్ష తగదు. ఒక కమ్యూనిటీ మీద మీరు చూపించేటటువంటి ఈ వివక్ష ప్రజాస్వామ్యంలో హర్షించదగ్గది కాదు అనేది కూడా మీకు మనవి చేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఈ పిఎస్సి వ్యవహారంలో ఒక్క మాటను మాత్రం ఖచ్చితంగా ప్రూవ్ చేశారు. లేస్తే చంద్రబాబు నాయుడు గారు అంటారు కదా, నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని అని. వారికి చేతనైనటువంటి వెన్నుపోటు రాజకీయం ద్వారా ఆ రోజు ఏ విధంగా ఎన్టీ రామారావు గారిని అయితే దించారో అదే విధంగా అదే రకమైనటువంటి వెన్నుపోటు రాజకీయంతో ఇవాళ పిఏసి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూరం చేశారు. ఆ రోజు అది నందమూరి కుటుంబం మిమ్మల్ని క్షమిస్తుండు క్షమించుండొచ్చు, కానీ పోరాటాల పురిటిగడ్డ అయినటువంటి తెలుగు జాతి మిమ్మల్ని క్షమించదు అనేది మాత్రం స్పష్టంగా చెప్తున్నాం. ఏ వ్యక్తి కూడా దీన్ని హర్షించడు. ఇది ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు లాంటి అంశమని మీ ద్వారా మనవి చేస్తున్నాను. Thank you very much.